హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన జామ తోట డీప్ కటింగ్ చేసేసారండి ఈ సంవత్సరము. అది ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఆ చేసిన కొమ్మలన్నీ ఏం చేసామో మీకు వివరంగా చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదండి, దీంతో కట్ చేశారనమాట. ఇది కాకుండా ఇంకొక వెరైటీ మొత్తం 3 తీసుకొచ్చారు. మూడిట్లో 2 ఒక రకము, ఒకటి ఒక రకము. ఈ 3 కట్టర్లతో తోటంతా కట్ చేశారండి. చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోయింది కటింగ్ చేయటం. బాగా కొద్ది 1 అవర్ పెడితే ఒక 2, 3 లైన్లు ఒక 50, 60 చెట్లు కట్ చేసేటట్టు ఉంది. ఇది బ్యాటరీ అండి ఈ మిషన్‌కి. ఇంకో రకందొచ్చేసి చూడండి ఎంత తొందరగా అయిపోతుందో అది. ఇదే మనం కటింగ్ వాళ్ళని పిలిస్తే చాలా టైం పడతదండి. మన పిల్లలు, ఈ పిల్లలైనా కూడా కట్ చేయలేరనమాట. చాలా లావుగా ఉన్నాయి కదా కొమ్మలు. అందుకనేసి మిషన్స్ తెచ్చారనమాట. ఈ మధ్య అగ్రికల్చర్‌ది ఎగ్జిబిషన్ ఉంటే అక్కడికెళ్ళి తీసుకొచ్చారండి. ఎళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చారు. మా వారు ఎక్కడ ఎగ్జిబిషన్స్ జరిగినా ఎళ్తారండి. Agriculture exhibitions. అక్కడ మనకి అవసరం ఉన్న ఇన్ఫర్మేషన్ ఏమన్నా తెలుస్తా ఉంటాయి కదండీ! కొత్త కొత్త రకాలు అవి అని ఎప్పుడూ ఇష్టం అనమాట. అట్లా ఎళ్తానే ఉంటారు. అక్కడ ఈ రకం మిషన్ 2 తెచ్చారండి. ఇది చాలా బావుందండి. ఇది 1 అవర్ ఛార్జింగ్ పెడితే ఆల్మోస్ట్ 60-70 మొక్కలు కట్ చేసిందండి. ఈ 2 అదొకటి 3 తీసుకొచ్చారు. బెస్ట్‌గా ఇది పనిచేసింది. ఇప్పుడు ఆ కొమ్మలన్నీ మీకు ఆల్రెడీ చూపించాను కదండీ! మిషన్‌లో ఏసేస్తే మొత్తం పౌడర్ అయిపోతుందని. అదే మిషన్‌లో ఈ కొమ్మలన్నీ మరీ లెందీగా చాలా పెద్దగా పెరిగినాయండి చెట్లు. అందువల్ల అవి కొద్దిగా తగ్గించి సైజు ఇస్తారనమాట పిల్లలు మిగతా వాళ్ళు. అవి ఇట్లా ఏసేస్తున్నారనమాట. టేకు చెట్టు కానీ, ఏ చెట్లైనా చాలా బాగా పౌడర్ చేసేస్తదనమాట. అది చూస్తున్నారా బయటికెలా వస్తుందో పౌడరు? అలా వచ్చేసిద్దనమాట. టేకు చెట్లు గానీ, ఏమైనా పచ్చి రొట్టె ఏదేసినా గూడా పచ్చిగా ఉన్నప్పుడు అంతా చాలా తొందరగా అయిపోతదండి. అదే డ్రై అయిందంటే మిషన్‌కి ప్రెషర్ ఎక్కువవుతది. మనకి పని సాగదనమాట. అందువల్ల పచ్చిగా ఉన్నప్పుడే ఇంకా ఏసేస్తున్నారన్నమాట. కట్ చేసినయి కట్ చేసినట్టు పిల్లలు తీసుకొచ్చి ఏసేస్తున్నారు. చూసారు కదా! ఇదిగో రాషి పడిపోతుందండి. ఒక్కొక్క అది మన సాళ్ళు పట్టుకొని ఎళ్తూ ట్రాక్టరు ఎంత దూరం వెళ్తుందంటే వర్షాలు కదండీ! దిగిపోతుంది. అందుకని ఎక్కడికక్కడికి అనుకూలాన్ని బట్టి ఎళ్తూ ఏసేసారండి. అది చూసారా కట్ చేయకముందు ఇలా ఉంది తోటంతా దగ్గర దగ్గరగా ఉన్నాయి చెట్లు. అండి కొబ్బరి, బటర్ ఫ్రూటు, పనస, మెకడామియా, అలా కరివేపాకు, శ్రీగంధము అలా 5, 6 రకాలున్నాయండి దీంట్లో. మొత్తం అన్ని జామ మాత్రం డీప్ కటింగ్ చేసేసాం. ఎందుకంటే కాపు రాలేదు ఎందుకో ఈ సంవత్సరము. అందుకని ఇంకా డీప్ కటింగ్ తీసుకొచ్చేసారనమాట. నెక్స్ట్ కొద్దిగా డ్రై అయిపోతే మళ్ళా మంచిగా వస్తాయన్న దీంతో.
చూడండి, కటింగ్ చేయకముందు ఇలా ఉందన్నమాట. ఇంతంత చెట్లున్నాయి, గుబురులాగా ఉన్నాయి కదా! అవి జామ చెట్లనమాట. మన తోటలో అలహాబాద్ సఫేదా, థాయ్ జామ పింక్, వైట్, లక్నో 49 ఇలా ఉన్నాయండి వెరైటీస్. దీంట్లో ఇదొచ్చేసి అలహాబాద్ సఫేదా అన్నమాట. ఇవి చెట్లు బాగా పెద్దగా పెరుగుతాయి. 2 ఇయర్స్ బాగా కాసిందండి. 2 సంవత్సరాలు కొద్ది కాపు తగ్గింది. ఈ సంవత్సరం అసలు కాపే లేదండి. అందుకే ఎందుకైనా మంచిది ఒకసారి డీప్ కటింగ్ చేసేద్దాం. ఎప్పటికప్పుడు ఇయర్లీ వన్స్ కట్ చేస్తాము. అయితే ఇంకొకసారి ఇప్పుడు డీప్ కటింగ్ తీసుకొచ్చారనమాట. డీప్ కటింగ్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ చిగుర్లమ్మట కాపు వస్తుందేమో చూద్దామనేసి డీప్ కటింగ్ చేసేస్తారండి. ఈ కాయ టేస్ట్ కూడా చాలా బాగుంటది. స్వీట్ అది బాగుంటదండి. మన థాయ్ జామ కంటే కూడా ఇది నాటుకాయలాగా రుచి బాగుంటదండి. నాటుకాయ రుచి వస్తదనమాట. అందుకు చాలా మంది ఇష్టపడి కూడా తింటారు ఈ కాయని. మార్కెట్లో కూడా కొంచెం థాయ్ జామ కంటే కూడా ఇది రేట్ ఎక్కువే ఉంటదండి. ఇది మెకడామియా అండి. తర్వాత ఇది కట్ చేసిందంతా ఇలా పౌడర్ వచ్చేసిందంతా ఇలా రాశి పడిపోయింది కదండి. దీన్నంతా మళ్ళీ చెట్ల చుట్టూ మల్చింగ్ లాగా వేస్తారనమాట. చూసారా ఎలా వస్తుందో? ఇప్పుడు దాన్ని ఈ పడిందంతా మొత్తం చెట్టు చుట్టూ వేయటం వల్ల ఏంటంటే మనకి కలుపు అది రాదండి. ఎరువులాగా ఉపయోగపడుతుంది. ప్లస్ కలుపు రాకుండా మనకి దాన్ని చుట్టూ కలుపుకు అడ్డుకుంటుంది అనమాట. ఇది వేయటం వల్ల కింద ఉన్న కలుపు మాడిపోయి ఇంకా కలుపు రాదండి. 12 ఎకరాల్లో జామ చెట్లు అంటే ఆల్మోస్ట్ 5-6 వేలు చెట్లు ఉంటాయి. అన్ని చెట్లు ఇలా కట్ చేసిన తర్వాత ఇలా పడిన పౌడర్ అంతా చెట్టు చుట్టూ మల్చింగ్ లాగా వేసామండి. చూసారు కదా, ఈ చెట్టు చుట్టూ ఇలా వేసేయటం వల్ల చెట్టు కింద ఉన్న మొలకంతా చచ్చిపోయిద్ది. తర్వాత ఇంకా మళ్ళీ పెరగదనమాట. ఎప్పటికప్పుడు ఇలా వేసేస్తారు. మనం ఏం కట్ చేసినా కూడా అసలు కాల్చడం అట్లా ఏం తగలబెట్టరండి. ఏదన్నా ఉన్ని ఇలా పౌడర్ లాగా చేసేసి చెట్లు చుట్టూ అన్నా వేస్తాం, లేకపోతే పశువుల ఎరువు ఉంటుంది కదా దిబ్బ, అందులో అన్నా వేసి కలిపేస్తారండి. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ ఎరువులు వేసే టైంకి అది బాగా ఎరువులో కలిసిపోతుంది, పశువుల ఎరువులో. అలా కూడా మనకి ఎరువు అవుతుందని మేము అసలు ఏది ఒక కొమ్మ కానీ ఒక ఏ దాన్ని కూడా కాల్చమండి. అంతా మల్చింగ్కి ఉపయోగిస్తాము, లేకపోతే ఎరువు కన్నా వేసేస్తాం అనమాట. అలా ఉపయోగించుకుంటామండి. ఇది పర్యావరణానికి ఒక రకంగా మేలు కదండి. అలా కాల్చేయటం వల్ల పొగ అంత పొల్యూషన్ మనకి ఇప్పుడంతా ఢిల్లీలో చూస్తున్నాం కదా మనం, పొల్యూషన్ ఎలా వస్తుందో. అది అందరూ నివారించుకోవాలి. ఒకళ్ళు ఇద్దరు చేయటం కాదు, ప్రతి రైతు దాన్ని ఏదో రకంగా ఉపయోగించుకోవాలండి. వరి పొలాలు కూడా తగలబెట్టేస్తారు. అలా వరి పొలాలు కూడా ఇలా మల్చింగ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఎంతవరకు రైతు మనం మన భూమిని మనం కాపాడుకోవాలంటే కొన్ని కొన్ని మనం పాటించక తప్పదండి.
అలా చేయటం వల్ల పర్యావరణాన్ని కూడా మనం ఎంతో కొంత మన చేతయినంత సహాయం చేసినట్టు అవుతుంది కదండీ. క్లైమేట్ ఇప్పుడు ఎంత మారిపోయిందో మనకందరికీ తెలుసు కదా! ఎంత భయంకరమైన సిట్యుయేషన్స్ ఎదుర్కొంటున్నాం మనం. మనకు చేతయినంత మనం చేయక తప్పదండి. Thank you for watching.